హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లున్నారు ఇలా మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా డబుల్ హ్యాపీగా ఉన్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇలానే సపోర్ట్ చేస్తుంటే మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే మస్తు సపోర్ట్ వచ్చింది మీ నుంచి. కొత్త కొత్త కంటెంట్ ఏమైనా మీ అభిప్రాయం ఉంటే కింద కామెంట్ చేయండి అంటే కొంతమంది సబ్స్క్రైబర్లు కామెంట్ చేస్తున్నారు. మేము ఆ వీడియోస్ తీసుకొస్తున్నాం కాబట్టి ఇంకా మిగతా వాళ్ళు ఏమైనా ఐడియాస్ ఉంటే, మీకు ఏమైనా కంటెంట్ చూడాలనిపిస్తుంది మా ఛానల్ ద్వారా అనిపిస్తే కింద కామెంట్ చేయండి, మేము పక్కా తీసుకొస్తాము. దోస్తులు, మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ మీకోసం తెస్తున్నాం కాబట్టి మీరు మా కోసం హెల్ప్ చేయాలి దోస్తులు. అదేంటి అని అంటే వీడియో చూసినాక చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. హైప్ పాయింట్స్ అనేవి చాలా అవసరం దోస్తులు మన ఛానల్కి, ఎందుకంటే ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది హైప్ పాయింట్స్ అనేవి. కాబట్టి ప్లీజ్ దోస్తులు, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమయ్యా, ఇవాళ ఎక్కడన్నా గుడికో బడికో తీసుకోపోరాదు, జర నిమ్మలంగా ఉంటది పానం.
ఎందుకే చాలా దినాలు అవుతుంది కదా ఇంట్లోకి బయటికి వెళ్ళక. ఇక నీకు అక్కడ ఇక్కడ తిరగాలన్న సోకు బాగుంటది. ఇక ఏ దావత్లు వస్తలేవు, పండుగ పబ్బాలు ఏ వస్తలేవు కదా. ఇక అటు కాకుండా మీ అమ్మగారి ఇంటికాడ ఇట్లా ఏం పండుగలకు పిలుస్తలేరు, ఏ దావత్లు ఉంటలేవు. అందుకే నీ పానం బయటికి వెళ్ళకుంటే ఎక్కడో అవుతుంది కాదు.
మా అమ్మగారింటి కాడ ఇప్పుడు అంతలో ఏం తావట్లున్నాయి పాటు. మా తమ్ముడు గాడు లగ్గం చేసుకోరా నాయన, పిల్లని చూస్తా అంటే వద్దంటే వద్దంటుండు. మరి ఏమో తను ఉన్నదారా చెప్పంటే ఏం లేదు ఏం లేదు అని అంటాడు. ఏం చేయాలి? ఇక మా అమ్మ మా నాయన చాలా బాధపడుతారంట అని కొరకు. ఏమో పోని, ఆయన గురించి ఆలోచించి నా తమకే ఖరాబ్ అవుతుంది. ఏమైనా చేసుకొని చేసుకోకపోని పా.
అరే గట్టిగా అడగాలనే, ఇంకెన్ని దినాలు అట్లనే ఉంటాడే పెళ్లి పెడాకులు కాకుండా. చిన్న చిన్న పిల్లలు, ఆయన కంటే చిన్నోళ్ళది పోరగాని పెళ్ళిళ్ళై పిల్లలు ఇట్లా పుడుతుర్రు. ఆయనకి సిగ్గు శరం ఏమట్టుకని అనిపిస్తలేదంటనా? ఏమైనా జోకు తిరుగుడు, దోస్తుగాళ్ళని వేసుకొని అక్కడ ఇక్కడ తిరుగుతాడు, ఏమైనా ఫోన్లు మాట్లాడుకుంటుంటాడు. మరి ఎవరన్నా లవ్ చేసిండో ఏమోనే, ప్రేమించి పెళ్లి చేసుకుంటాడేమో, గట్టిగా అడగరా అదురు చెప్తాడు.
అరే ఎంతగానో మన అడగాలయ్యా, ఎన్నిసార్లు అడిగినా అయితే ఏం లేదక్క ఏం లేదు నేను మెల్లగా చేసుకుంటా అంటాడు. ఇంకా మెల్లగా ఎప్పుడు రా, ముదిరిపోతున్నావు ముదిరిపోతున్నావు గడ్డ కోరన్నా ఈ పిల్లని ఇస్తారా అని అంటే అయ్యో నాకేది కీర్ నాకేం తప్పిపోయింది అని అంటాడు. ఏమనాలి చెప్పు, ఆయన మాటనే గెలవాలి. మా అమ్మ మా నాయన ఎంత మొత్తుకుంటారంట, రోజు పొద్దుగల లేచి శుభ్రపాతం పెడితే ఆడు లేచిపోతూనే ఉంటాడంట, మళ్ళీ పొద్దు కంగొస్తాడంట, ఇక తింటాడంట పంటడంట, అని పని అదేనంట. మరి ఏదైనా డ్యూటీ చేస్తావా అంటే అట్లా లేదు, తింటాడు తిరిగి వస్తాడు పంటాడు, ఇంతకొక రూపాయి ఇచ్చేది లేదు ఏం లేదు. గసంటోనికి బయట పిల్లని చూసినా ఎవడిస్తాడయ్యా, తూతు అని ఉంచుతారు.
అదే అదే ఆడు ఎప్పుడు షో కాడ ఫోన్ పెట్టుకొని గుయ్యా గుయ్యా మాట్లాడుతూనే ఉంటాడు. ఎవరో పిల్లని ప్రేమిస్తున్నట్టుండు, ఇంకా ఆ పిల్లని తెచ్చుకుందామని ఫిక్స్ అయినట్టుండు అని నేను అనుకుంటున్నానే.
ఏమయ్యా అదవతో మరి ఈ పనిపాటి శాతగానో ఎట్లా నమ్ముకొని ఉంటుందో పోరవతో మరి ఏమయ్యా నాకు ఎక్కడ అర్థమైతలేదు.
సరే సరే కానీ చాయ్ పెట్టినావా? చాయ్ తీసుకురా పో, చాయ్ తాగు జర, అక్కడక్కడ పోయి వస్తా.
ఏడయ్యా ఇలా పాలైన రానే రాలేదు, ఏ పాల ప్యాకెట్ అన్న పోయి కొనుక్కొస్తావు, కొనుక్కొచ్చి పెడతా తాగిపోదు.
సరే సరే దబ్బుని రావే.
అబ్బా ఈ చల్ల చలికి బయటికి వెళ్ళాలంటే ఆ కుదుడు వంకుడు పుడుతుంది. మరి నేను పోతనే నువ్వెందుకు అని అనవు గానీ దబ్బుని రావే అని చెప్తున్నావు. వస్తా జరుండు.
ఏడికి పోతున్నావు పెంటమ్మా? దుకాణం మీదకి పోతున్నక్క, పాల ప్యాకెట్ కొనుక్కొద్దామని.
ఎందుకు చెల్లె, మీరు పాలు ఆయన దగ్గర రోజు రాతాలు పోపించుకుంటారు కదా, మరి ఎందుకు ఇప్పుడు దుకాణం మీద పాల ప్యాకెట్ కని పోతున్నాను అంటున్నావు, ఏమైంది?
ఏమో అక్క ఏమైందో మరి, ఇలా పాలైనా మచ్చం పాలు పోసిపోలేదు. ఏమైందో మరి, ఈ చల్ల చలికి బర్రెలు పాలు ఇయ్యలేదో ఏం కథనో. ఇక అందుకే ఇక రాలేదంటే అప్పుడప్పుడు దుకాణం మీదనే పోయి కొనుక్కొచ్చుకుంటా, ఏం చేస్తాము.
అట్లనా, నేను అడుగుదామని మర్చిపోయిన చెల్లె. ఇక మీ తమ్ముడు పెళ్ళి ఇడుకుండు కదా ఒకడు, మరి అని పెళ్ళి చేసిరా లేకపోతే చేస్తారా చేయరా, ఏదో ఒక సంగతి చెప్పు చెల్లె. ఒక పిల్ల మంచి సంబంధం ఉంది, ఇక మీ అమ్మగారు ఇట్లా మంచోళ్ళే కదా, ఇక మీ అమ్మ అయితే చాలా మంచిది, మీ అమ్మ గురించి నాకు ఎరకనే ఎరక, అందుకే మంచి సంబంధం చూడురి పిల్లగాని అని వాళ్ళు ఫోన్ చేస్తుర్రు. ఇంకా పిల్ల అయితే చాలా మంచి చెల్లె, మరి చేద్దామనుకుంటే చెప్పరాదు.
మా అమ్మ మంచిదే, మా అయ్య మంచోడు, అందరు మంచోళ్ళే, కానీ మా తమ్ముడు బాడుకావు ఇప్పుడు చేసుకోనంటే చేసుకోనని మారం చేస్తుండక ఏం చేయాలంతోని పెళ్ళిడికి వచ్చిండు. ఇక చేసుకుంటాగా చేస్తా అంటే ముదిరిపోతావురా, ముదిరిపోయిన బెండకాయకి ఎవడిస్తాడా పిల్లను అని అంటే మా మాట మచ్చం వింటలేడక్క, ఏం చేయాలి? అయ్యో పిల్లనా, ఏ ఊరక్క మరి, మంచిగా ఉన్నదా పిల్ల?
ఏం సక్కంగా ఉంటది అట్లుంటది చెల్లె. ఇక ఏమో చదివిందంట, 12 చదివిందంట. ఇక ఆ కాడ నుంచి 3 సంవత్సరాలు ఇంటికాడనే ఉందంట. ఇక అలా ఇప్పుడు పెళ్లి చేస్తామ్మా, నా బిడ్డను ఎక్కువ చదివిపియలేదు, ఇక మామూలు సంబంధానికి ఇచ్చి చేస్తా అన్ని తల పెడతా అని అంటుండు. మరి ఇక నువ్వు ఇట్లా మంచిగానే చూసుకుంటావు రేపు రేపు పిల్లను, గట్లని నేను మాట్లాడదాం అనుకున్నా చెల్లె, మరి మాట్లాడరాదు మీ తమ్మునితోని.
ఈ తమ్ముడు పాడుగాను అని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావురా అంటే మీకెందుకు మెల్ల చేసుకుంటది, నాకేం తప్పిపోయింది అని అంటాడు. ఏం చేయాలంతోని ఎప్పుడు మా పాటకి ఏరే చేయడక్క, మంచి మంచి సంబంధాలు ఉన్నాయి చేయాలంటే గానీ మా మేనమామ బిడ్డనే ఉంది, ఇక ఫోన్ నన్ను ఇచ్చి చేస్తామంటే ఏ గాదాన్ని నేను చేసుకోను అని అంటాడు. మరి ఇంకోరు చేసుకుంటావురా బయట నా తొల్లని చూడాలంటే వద్దంటే వద్దు, నేను మెల్ల చేసుకుంటే ఏం తప్పిపోయిందని మా అమ్మను మా అయ్యను బెదిరించి పాడబడతాడు. అందుకే అక్క ఆయన గురించి ఎక్కువ పట్టించుకుంటలేం మేము. మరి మంచి సంబంధం ఉన్నది, ఈ మరి ఇస్తే మంచిగానే ఉంటది కానీ ఈ బాడకవేందో ఇట్లా చేస్తుండు.
ఏమో చెల్లె, మరి అమ్మకు నాయనకు ఫోన్ చేసి అయితే అడగరాదు, చెప్పి పెట్టరాదు. మరి మంచి సంబంధం అమ్మ పిల్ల జర తెలిసినోళ్ళే కదా, జర మంచిగా ఉంటది, ఎవరినో ఎందుకు చూసుకునేదని చెప్పరాదు చెల్లె.
మా అమ్మ నాయనది ఏం లేదక్క, ఆడు పని చేస్తలేడు, పాట చేస్తలేడు, మా అమ్మ నాయన పుణ్యానికి పెట్టిన తిండి తింటుండు. దానికి ఎట్లా పేగి పడుతుందో ఏం కథ నాకు ఎక్కడ అర్థమైతలే. అయ్యో రేపు రేపు మా అమ్మకు మా నాయన శాత కాకుండానే అవుతుంది, నేను ఇంకెప్పుడు లగ్గం చేసుకోవాలి, ఎప్పుడు పిల్లల్ని కనాలి అని ఇంత చింత లేదు ఏం లేదు. ఆనకంటే చిన్న చిన్న పిల్లలది పెళ్లిళ్ళు అయ్యి పిల్లలు ఇట్లా పుట్టిర్రు, ఆనికి ఇంత నన్ను సిగ్గు శరం ఏం అనిపిస్తలేదవ్వా. ఇక నేను ఏం చెప్పాలో చెప్పు, ఎప్పుడు పోయినప్పుడల్లా తిడుతూనే ఉంటా, తిట్టొస్తూనే ఉంటా. ఆగో మా అక్క చూడు ఎప్పుడు వచ్చినప్పుడల్లా తిడుతుంది. ఇక వచ్చి తిట్టుడు ఎందుకు అక్క, నీ నోటి నుంచి మాటలు పడను నేను, నేను చేసుకుంటా అంటున్నా కదా, టైం వచ్చినప్పుడు చేసుకుంటా అని ఇక నన్నే బెదిరిస్తున్నాడు.
అమ్మో పోరగానికి బల్పు బాగానే ఉంది, ఏం పని పాట చేయడు అని అంటు నువ్వు, మరి ఎందుకే ఆనికి గంత బల్పు? మరి పలానా దాన్ని ప్రేమించినా చేసుకుంటానికి అట్లా చెప్తే ఏమైనా అవుతుందా ఆనికి రోగం పుట్ట? ఈ అవ్వ సరే సరే తీసే, లేటు కాకుంటుంది పరిస్థితి. మరి గట్లా అన్నా సరే ఏదైనా పని చేస్తాడేమో అంటే అదో ఇదో చెప్పి ఒప్పించన్న చెప్పియొచ్చు అని నేను అనుకున్నా గానీ పోయమ్మో పని పాట శాతగానోనికి పిల్లని ఇప్పించి మన పేరు ఆగమైతుంది చెల్లి, మనం బదలామైతాము. సరే సరే పోవే.
గాదే అక్క, మరి నిజాయితీ ఎట్లున్నది అట్లా చెప్పాలి, అబద్ధం చెప్పి నిన్ను ముంచుడు నన్ను ముంచుడు నాకైతే రాదక్క. సరే మరి పోయేస్తా.
ఆగో మా అమ్మ ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది? హలో, ఆ అమ్మా ఏం చేస్తున్నారే?
ఏం చేస్తాం బిడ్డ, నాయన నేను కూర్చున్నాము, ఎక్కడ పనిబాట లేక ఏం చేయాలి, పానం నిమ్మలం లేక మా బాధ మాకే ఉంది.
అయ్యో మళ్ళీ ఏమైందే? ఆ బాడకవేమన్నా ఎక్కువ తక్కువ నకరాలు చేస్తుండా ఏంది?
ఏం చెప్పాలి బిడ్డ, మా మాట కేరే చేస్తలేడు, మా మాట వినిపించుకొని వినిపించుకుంటలేడు. పొద్దుగల లేచిపోతుండంటే మళ్ళీ మా పటిలు ఎన్ని గంటలకు వస్తుండో తింటుండో పంతుండో మాకు ఎక్కడ అర్థమైతలేదు బిడ్డ. మళ్ళీ మేము లేచే వరకే పోతూనే ఉండు. ఏం చేయాలి ఏమనాలి బిడ్డ అని ఒక్కొక్కడుకుంటే గీ బాధ ఎందుకు వచ్చిందిరా నాయనా దేవుడా అని ఆ దేవుని మొక్కాల, లేకుంటే మేము ఇట్లా దేవుని దగ్గర పోవాలా, మాకు ఎక్కడ అర్థమైతలేదురా. మీ నాయన పానం గిట్ల దగ్గర పడ్డది, ఇక ఆయన పానం గిట్ల మంచిగా ఉంటలేదు బిడ్డ. ఆ బాడకా గురించి ఆలోచించి ఆలోచించి మొత్తం తమాం దగ్గరకు అయ్యిండు.
అయ్యో ఈ బాధ పాడుగాను, ఎంతగానం చెప్తే నేను వచ్చినప్పుడల్లా తిట్టి తిట్టి వస్తే ఆ సిగ్గు తప్పినోనికి ఇంత నన్ను ఆఖరి పిక్కరు ఏమన్నా ఉన్నదే. సరే పెళ్లి చేసుకోకున్నా సరే మరి కష్టానికన్నా పోతామ్మా. ఆ కష్టానికి పోతే గప్పుడన్నా నా మైండ్ మారుతుందేమో అన్నట్టు లేకపాయ్. ఆ పని పోతలేడు, పాట పోతలేడు, ఊర్లో దోస్తానే మరి తిరుగుతున్నట్టుండు. మరి ఎక్కడ పోతాడో ఏం కథను, ఆ ఫోన్లు పొక్కలు ఏముంటదో ఏమో చెవు కాడ పెట్టుకుని గుయ్యా గుయ్యా మాట్లాడుతూనే ఉంటాడు. మరి యువత నన్ను ప్రేమిస్తుండే ఏమో గట్లనన్నా తీసుకొచ్చుకోరా నాయన, మేము అన్ని పెట్టి లగ్గం చేస్తాము, మేమే బంగారం గిట్ట ఉల్టా పెడతాము అని అంటే అప్పుడు సరే ఏడు ఏం చేయాలని అంతోని. అగో మీరేమో గట్ల బాధపడుతుంది, నేనేమో ఎన్ని గణం చెప్పినా గిట్ట నా మాట కేర్ చేయడు, ఇలా బావ చెప్పిన మాట గిట్ట వినడు. ఏమో అమ్మ నాకు ఎక్కడ అర్థమైతలేదు, మీరైతే ఆయన గురించి ఆలోచించకురే చెప్పినారు కదా, ఈయనకుంటే ఆన్ కర్మ. ఇక మీరు కొన్ని రోజులు ఉంటారు, ఇక ఆ తర్వాత ఆ బాధ ఏందో ఆయన అనుభవియాలి కదా, మరి ఊకో రాదురే, ఆన్ కొరకు మీరు ఎందుకు బాధపడుతురు?
ఏమో బిడ్డ, ఆంతోటి పోరగాళ్ళందరు పిల్లలు పెద్ద మనిషి అయ్యే ఈడు గిట్ల వచ్చిర్రు. ఆ సిగ్గు తప్పినోనికి ఏమో గింత చింత లేకపాయే. మాకు ఆ లీలను చూస్తుంటే మన్మరాలను మన్మర్లను ఎత్తుకొని ఆడిపిస్తుంటే మా పానం ఏమనిపించదా బిడ్డ? మేము ముసలిగా అవుతున్నాము, ఇప్పటికే శాతనైతలేదు, ఇంకా రేపు రేపానికి పిల్లను పిల్లగాడ పుడితే మేము ఎత్తుకుంటామా, ఇక మా దగ్గరికి రాకుండానే అవుతారు అని గట్లా బాధపడుతున్నాం బిడ్డ. మా బాధ ఆనికేమెరక, ఆడ ఏమైనా ఎంజాయ్ చేస్తుండు, తిరుగుడు తాగుడు, ఇక ఫోన్లు మాట్లాడుకుంటూ అదే ఉంది బిడ్డ. మా గురించి గింత చింత లేదు. మరి తిన్నరా అమ్మ పన్నెరా అమ్మ ఇక వాటి రూపాయని ఇస్తలేడు. ఆ మేము బతికేందుకు బిడ్డ?
అరే అమ్మ ఆడు ఎవడో నేర్పిన మాటలు పట్టుకొని అట్లా చేస్తుండేమో తీయరాదే, జరుండు జరుండు, నేను వాళ్ళ బావ ఒకనాడుస్తాము అని తిమ్మిరి తీసేస్తాము కో.
ఆడు ఎవ్వరు చెప్పినా అయినాడు బిడ్డ, ఆడు మనసులో ఏదో గట్టిగా పెట్టుకుండు. నాకు తెలిసి యువతినో పిల్లను లవ్ చేసినట్టుండు. గా పిల్లని తెచ్చుకుందామంటే ధైర్యం చాలతలేనట్టుంది. మరి పైస ఉంటేనేమో ఎట్లయితే అట్లయితది, నాకు సాదే దమ్ముందని పైసున్నోడు ధైర్యం చేసి పిల్లని తీసుకొస్తాడు, లేపుకొస్తాడు. ఈ దగ్గర పైసా లేకపాయే, పంగలు లేకపాయే, మరి ధైర్యం ఎట్ల నుంచి వస్తుంది? అందుకే మూసుకొని ఉంటున్నట్టుండు బిడ్డ. మనం చెప్తే ఏమాయే, మనం అదో ఇదో సాయం చేస్తాం కదా.
అవునమ్మా గిదే ఉన్నట్టుంది నిజంగా, ఆడు బయట పడతలేడు గాని గిదే పైస ప్రాబ్లం ఉండి ఆడు లేపుకొని వస్తలేడు, అంత ధైర్యం చేస్తలేడు. మరి ఆ పిల్ల యువతో మరి ఈ సిగ్గు తప్పిన పనిపాట శాతగానని ఎట్లా ప్రేమించిందో ఏం కథను.
అవును బిడ్డ, ఏదైనా దావత్లకు పండుగ పబ్బాలకు పోవాలన్నా నాకు అస్సలు ఓపుదైతలేదు, నా మనసే ఒప్పుతలేదు. ఇక పోయినా చుట్టాలందరూ ఏమమ్మా నీ కొడుకు పెళ్లి చేయవా, ముసలిగా ఇండు ముదిరిన బెండకాయలు ఎక్కుండి ఇంకెప్పుడు చేస్తావమ్మా అని తలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటుంటే నా పానం సగం చచ్చిపోతుంది బిడ్డ. అందుకే మొన్న ఆ తాతోళ్ళ పెళ్లికి, తాతోళ్ళ మన్మరాని పెళ్లికి పోదామంటే నా పానం అస్సలు దరియలే. ఇక తానం గిట్ల చేసుకున్న తయారైనా మళ్ళీ బయటికి వెళ్దామనేసరికి నా పానం ఒప్పలేదు. మళ్ళీ మూసుకొని ఇంట్లోనే వండుకున్న బిడ్డ. అగో నా పరిస్థితి ఏమో గట్లుంది, మనమేమో గింత సగుల బాధలు పడుతుంటే ఆ బాడకవేమో మన మాటలే కేర్ చేస్తలేడు. అని మనసులో ఏముందో గానీ బయట పెడతలేడు బిడ్డ.
సరే సరే తీ అమ్మా, నేను దుకాణం మీదకి వచ్చిన, ఇంటికి పోయినాక మీ అల్లునితో మాట్లాడిపిస్తా మరి. సరేనా? తర్వాత చేస్తా.
సరే సరే బిడ్డ, మరి మంచిది.
ఓ అన్నో, ఓ అమ్మో, దుకాణంలో ఎవరు లేనట్టుర్రు. సపదాకా పాల ప్యాకెట్ తీసుకొని పోవాలా? ఈ అమ్మ, ఎవరైనా చూస్తే గలీజ్ ఉంటది కానీ ఎవరు లేనట్టు పా. ఇంత డీకాషన్ అన్నా మనసులో పెట్టుకుని తాగుతా అయ్యపోతుంది. అదేంది కూరగాయల కాడ లచ్చవ్వ గిట్ల లేదు, ఎక్కడ పోయిందిరా నాయన కూరగాయలన్నీ వేసి? ఎవడన్నా దొంగోడు వచ్చి బస్తాలు బస్సులకి ఎత్తుకపోతే చక్కగా అయితట్టుంది వీళ్ళకు. ఓయమ్మో, గా బాధ నాకెందుకు తల్లి.
ఏమైందిరా గట్ల నిలబడి తింటున్నావు బువ్వ? కూర్చొని తిన రాదురా, ఏం తప్పిపోతుంది?
ఆ ఎట్లయితే ఏముంది కానీ ఎట్నో అట్లా తింటున్నా కదా.
అబ్బో ఈ మాటలకైతే ఏం తక్కువ లేదు. కాదురా, ఎన్ని దినాలైతుంది నువ్వు ఇంట్లో సరిగ్గా అన్నం తినక? రోజు బువ్వ వండుడు పారేసుడే అవుతుంది. మరి ఏదో ఒకటి గట్టిగా చెప్పరాదురా. నీకు మా మీద ఇష్టం ఉందా లేదా? ఇంకోతి మీద నన్ను ప్రేమ ఉందా? ప్రేమ ఉంటే జర చెప్పురా. పిల్లని తీసుకొచ్చి మరి ఇక ఉల్టా కట్నం పెట్టి మరి చేసుకుంటాం రా పిల్లను.
ఈ అవ్వ ఏందే నిమ్మలంగా తిననిస్తావా తిననీయవా? ఏదో ఆకలి అవుతున్న మంటకి ఏదో ఒకటి తిందాం కడుపులేద్దామని వస్తే ఎందుకే ఒకటే పని సతాయిస్తావు?
నేను తినకు మొత్తమే అని అంటలేను బిడ్డ. రోజు తింటున్నావా తింటలేవా, ఏడ తింటున్నావు ఏం కథ అని నా బాధ నాకే ఉంది. కడుపులో కన్న ఒక్క కొడుకుని ప్రేమగా చూసుకోకుంటే, తింటున్నా తింటలేడని చూసుకోకుంటే ఏం బాధ అనిపించదారా? ఏమైనా గట్టిగా సీరియస్గా మాట్లాడతావు.
ఈ అవ్వ అన్నం కిన వారే వద్దు పాటు. ఈ అవ్వ ఎన్నడో ఒకనాడు తిన్నా గిట్ల ఓర్వవేందే నువ్వు?
అరే ఇప్పుడు నేనేమన్నా అంటున్నారా? ఏదైనా మాట వాడనే వాడవు. ఆ నీ మీద ప్రేమతోనే తింటున్నావా తింటలేవారా? రోజు వండిన బువ్వ ఎట్లున్నది అట్లనే ఖరాబ్ అవుతుంది, ఆ నువ్వు తింటలేవెందుకు రాని అడిగిన దానికి పోయమ్మో అగో తల ఎత్తేసి మా పోతుండే, ఎక్కడ పోతున్నావు చెప్పురా.
అక్కోళ్ళింటికి పోతున్నా జర పనుంది.
మరి గట్ల చెప్పు, బువ్వ తినన్న ఓ రాదురా, బువ్వ నా మీద ఎత్తేసి మా పోతున్నావు.
ఈ అమ్మ ఇంట్లుంటే ఒకటే టార్చర్ చేసి మస్తు బాధ బాధ పెడుతుంది. ఈ అమ్మ బతుకు పాడుగాను, నిమ్మలంగా జర్రసేపు ఉండనియ్యరు కదా.
అయ్యో కొడుక, అందుకే అంటారు షెడ్డోడో పడ్డోడో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే నన్ను ఒకడు మంచోడు అవుతాడు, ఒకడు షెడ్డోడు అవుతాడు, ఒకడు చూసుకుంటాడు ఒకడు చూసుకోడు అన్నట్టు ఉంటది. ఇక నా కడుపులో ఒక కొడుకునే గాని ఏం బాధ పాడుగాను, ఈడు పెద్ద సైకో ఒకడు దొరికిండు. ఇక నా కొడుకు నేనే తిట్టుకుంటున్నా అంటే గలీజ్ ఉంటది కావచ్చు, కానీ నిజంగా మస్తు బాధలు పెడుతున్నా నన్ను ఈడు. మంచిగా లగ్గం చేసిస్తారా నాయన? ఆ.
అంటే నా మాట కేరే చేయడు, యువతి నన్ను ప్రేమించిన వారా తీసుకొచ్చుకో లగ్గమని చేసిస్తా అంటే అట్లా కాదంటాడు. ఏం చేయాలి ఇంతోని బాధ పాడుగాను. పోని పోని అక్క దగ్గరకు పోతున్నా అని చెప్పిండు కదా, మరి అక్క ఏమేమి సమాధానం ఇస్తుందో, అక్కకి ఏమేమి సమాధానం ఇస్తాడో చూద్దాం. ఆగో మళ్ళా రానే వచ్చిండు. ఏమైందిరా మళ్ళొచ్చినావు?
అయితే వాయి గాని ఒక 5,000 రూపాయలు.
ఎందుకురా 5,000? గిప్పుడు గిప్పుడు అక్కోళ్ళింటికే పోతున్నాంటివి, 5,000తో ఏం పనుందిరా? అక్కకేమన్నా అప్పు ఇచ్చేది ఉందా ఏంది నువ్వు?
ఏం లేదు ఏం లేదు, పనుంది. 5,000 అయితే ఇవ్వు నువ్వు చెప్తా.
అరే 5,000 అంటే 5 రూపాయలు లేక చిట్కలు ఇయ్యేటట్టే మాట్లాడుతున్నావేందిరా? 5,000 ఇయ్యానంటే నేను ఏడికేం తెద్దు, ఏడికేం బాధపడదురా? నీకు అంత గమ్మతుంది. ఈ అమ్మాయి ఇస్తే ఒక బాధ ఉంది, ఇయ్యకుంటే ఒక బాధ ఉంది. 5,000 కాదు నా దగ్గర 1,000 రూపాయలు ఇట్లా లేవు నాయన. ఏమో ఏం పని ఉందో నీకు నాకు ఎరకలేదు, కానీ నా దగ్గర అయితే ఒక్క రూపాయి లేదు. మా కష్టం మాకే ఇక్కడ బయటికి పోకుండా వచ్చిన పింఛన్ పైసలతో అదో ఏదో గడుపుతున్నాము, పూట గడుపుతుంటే నీకు ఎక్కడ అర్థమైతలేదు. 5,000 రూపాయలు నీకు పుణ్యానికి ఇవ్వాలనా? లేవు లేవు నాయన, నువ్వేమన్నా చేసుకో, నా దగ్గర ఒక్క రూపాయి లేవు.
నాకెందుకు ఇస్తావు నువ్వు పైసలు? అదే అక్క ఫోన్ చేస్తే అక్కకి ఎన్నంటే అన్ని కొట్టిపిస్తావు. నాకు ఇస్తావు నువ్వు, నాకు ఇస్తాను నీకు దరియనే దరియది.
అంటే అక్క మీద ప్రేమ చూపిస్తగా నీ మీద ప్రేమ చూపి అనారా? నీ బట్ట వాజ్ ముఖాలో చెప్పు. ఇక నాకు వచ్చే కోపానికి ఎట్లొస్తుంది కానీ సరే అమ్మా, ఇక వాటను ఒక నాడు ఒక 100 రూపాయలు ఇచ్చిన ముఖం కాదు, 5,000 ఏమంటే నేను ఏడికేం తెచ్చిస్తే చెప్పు. అక్క నాన్న నాకు ఆపద ఉందంటే మొన్న దావకన గోళీ లేకుంటే 2,000 రూపాయలు వేసింది. గట్లుంటది కానీ నువ్వు సచ్చిరా బతికిరా అని ఒక కన్ను గిట్ల వేయవు మా మీద, నేను ఎందుకు ఇస్తారా నీకు? 5,000 కాదు 5 రూపాయలు గిట్ల లేవు నా దగ్గర. ఎక్కడ పోతావో పోయి, నీ ఇష్టం.
ఈ అవ్వ అడిగినప్పుడు పైసలు ఇస్తాను శాత కాదు కానీ పెళ్లి చేసుకోరా, అది చేసుకోరా, ఇది చేసుకోరా అని నా ఇష్ట ప్రకారం నేనుంటా, మీకెందుకైనా? ఏమైందే గా పోషమ్మ ఏదో సంబంధం చూసిందంట కదా మీ తమ్మునికి, మరి ఏం చెప్పినావు?
ఆ చెప్పింది చెప్పింది. ఇక నేను గిట్లా చెప్పిన, అయ్యా ఉన్నది ఉన్నట్టే చెప్పిన, ఇక అబద్ధాలు చెప్పుడు నాకేం అవసరం కానీ ఇక ఏమేం పరిస్థితి ఎట్లెట్లా అని అంతా చెప్పిన. ఇక ఆమె ఇట్లా సరే సరే తీసేళ్ళే గసంటోనికి పిల్లనిచ్చి దండగా మన పేరు ఆగమైతుంది. ఇక మనల్ని తిట్టుకుంటారు రేపు రేపు మంచిగా చూసుకోకుంటే కష్టం పాడు శాత కాదు ఎట్లా ఇప్పించరో ఏం కథనా అని ఇక మనకెందుకు చెల్లె మాటలు అని ఆమె ఇట్లా ఊకుంది. మరి ఏందయ్యా కష్టం చేస్తానన్న మనం ఇట్లా ధైర్యం చేసి పిల్లని ఇప్పియొచ్చు, అది ఏం పని పాడు శాతగానుడు. ఇక గట్ల అంటే ఇక నేను ఇట్లా వద్దన్న ఇంకా జరిగిన.
ఆ మంచి పని చేసినావు తీయి. సరే సరే ఇక ఊకో ఊకో, మనకెందుకు? ఆయన ఇష్టం ఉన్నప్పుడు చేసుకుంటాడేమో, లేకుంటే అట్లనే పెళ్లి పెడాకులు కాకుండా అట్లనే ఉంటాడేమో, మనకెందుకు తీయే.
గాదే అయ్యా గట్లనే ఊకుంటే ఇక నేను పాల ప్యాకెట్ కానీ దుకాణం మీద పోయేసరికి మా అమ్మ ఫోన్ చేసింది. గిట్ల గిట్ల సంగతి బిడ్డ చెప్పిన మాట ఇంటలేడు, నాకు మీ నాయనకు పానం దగ్గర అవుతుంది, మీ నాయన మచ్చం లేస్తలేడు, ఆ టెన్షన్ పెట్టుకుని పాడయ్యి ఏమన్నా హార్ట్ అటాక్ ఇట్లా వస్తే ఏమన్నా బిడ్డ పరిస్థితి, ఇక ఆడే ఆగమైపోతాడు, మేము ఎట్టునడుకున్నా సచ్చేదైనా పానం దగ్గరకు అయ్యింది అని మస్తు బాధపడి ఏడుస్తుంది. పోనీ పోనీ అమ్మ నేను మీ అల్లుడు వచ్చి మాట్లాడతామనంటే అల్లుడు వచ్చిన మారడు, బిడ్డ వచ్చిన మారడు, ఎవ్వరు వచ్చిన మారడు బిడ్డాడు. ఆడేదో గట్టిగా ఫిక్స్ అయ్యి ఉండు, ఇక ఆయన మాట ఏందో ఆయనకి గెలవాలి బిడ్డ, పెద్ద సైకో శాతలు చేస్తుండని మా అమ్మ మస్తు బాధపడుతుంది. ఏమోతి తీసి పెట్టేసి అమ్మ, అని బతికింది ఆడు బతుకుతాడు, మీరైతే ధైర్యంగా ఉండురని ఇక రెండు మాటలు మాట్లాడి సరే అమ్మ నేను ఇంటికి పోయినాక చేస్తాను పెట్టేసిన, ఇక మళ్ళీ చేయలేదు.
అవును కదనే, ఆడు చూస్తానికేమో గంత నీటుగా ఉండు టిక్ టాక్ తయారవుతాడు. ఇక మస్తు తెలివి ఉన్నట్టే కనిపిస్తాడు ఆడు. మరి ఆ సంసారము ఆని బతుకు ఏందో ఆడు గింతనన్నా ఆలోచిస్తలేడానే? ఎందుకు ఇట్లా తయారైండాడు నిజంగా?
ఏమో అయ్యా, నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఆగో యాదులుంది, మా అమ్మ ఫోన్ చేస్తున్నట్టుంది. జరుండు జరుండు. హలో, ఆ అమ్మా.
ఏమైంది బిడ్డ, ఫోన్ చేస్తా అంటే ఇంటికి పోయినాక మళ్ళీ చేయలేదు, ఇంకా చేస్తలేదని నేను చేస్తున్నా గాని ఏ తమ్ముడు అక్క దగ్గరకు పోతున్నా అని చెప్పిండు, వచ్చిండా బిడ్డ?
ఏదమ్మా రాలేదు, ఫోన్ గిట్లా చేయలేదు. మరి ఎప్పుడు వచ్చినా సరే అక్క వస్తున్నా ఏదో ఒకటి వండి పెట్టు అని ఫోన్ చేస్తాడు, మరి ఫోనే చేయలేదు. ఏ ఈడికి ఎందుకు వస్తాడే, ఎక్కడ దోస్తాన తిరుగుతాను పోతుండో ఏమో నీకు అట్లా చెప్పినట్టుండు.
ఏ కాదు బిడ్డ, 4-5 గంటలు అవుతుంది, ఎక్కువనే అవుతుంది, ఇంకా అక్కోళ్ళ ఇంటికి పోతాని అమ్మ అని ఇక తిన్న తల నా మీద ఎత్తేసి మా పోయిండు. ఏమైంది బిడ్డ గిట్లా, ఆ రోజు ఒన్నె బువ్వ వాడేస్తున్నా, తింటున్నావా తింటలేవా, ఆగో చూడు ముఖం అంతా ఎట్లా అయింది అని అదో ఇదో బాధగా నేను మాట్లాడుతుంటే ఇక ఆడు ముఖం మీద వాడేసిండు, తినాలా వద్దని అమ్మ ఎప్పుడు గిదే గుద్దల్దాం చేస్తారని మీద ఎత్తేసిపోయిండు బిడ్డ. ఏమనాలి చెప్పాని ఇక మళ్ళా అని పైసలకు వచ్చిండు. ఏమైందిరా పైసలకని వచ్చినావంటే నాకు 5,000 కావాలి, నాకు అవసరం ఉందంటే అక్కోళ్ళ ఇంటికి పోతా అంటే మళ్ళీ 5,000 ఎందుకురా నీకు అవసరము అని అంటే నువ్వేం చేస్తావో నాకు ఎరకలేదు, 5,000 చేతిలో పెడతావా లేదా అని అంటుండు. నా దగ్గర లేవంటే లేవని పంపించిన బిడ్డ, ఇక నీ దగ్గరికి వస్తాను వచ్చి ఇంకా రాలేదా, మరి ఎక్కడ పోవచ్చు రాడు?
ఏమమ్మ మరి రాలేదు కానీ జరుండు జరుండు, నేను వస్తుండో లేదో ఫోన్ చేసి కనుక్కుంటాను.
నాకు భయం అవుతుంది బిడ్డ, 5,000 అడుకొని పోతాను ఎక్కనన్నా పోతాడా ఏంది అని అదే టెన్షన్ పడ్డది బిడ్డ నువ్వు రాలేదంటే. ఓ అమ్మో పైసలు అడిగింది ఎక్కనన్నా ఇల్లు పెట్టి ఊరిసి పెట్టి మా పోతాడా ఏంది?
అరే నువ్వు అవన్నీ ఆలోచించి టెన్షన్ పడకే, ఏం కాదు ఏం కాదు, నా దగ్గరకు వస్తానడు కదా నా దగ్గరికే వస్తాడు, నువ్వేం టెన్షన్ పడకుకో. ఎవరైనా దోస్తాన ఇట్లా కలిసిండేమోని అందుకే ఆలీలతో మాట్లాడుకుంటుంటున్నట్టుండు. జరుండు, నేను జరైనాక ఏదో ఒకటి ఫోన్ చేసి చెప్తాను, బాధపడకు టెన్షన్ పడకు. గిట్లనే టెన్షన్ పెట్టుకొని బీపీ ఎక్కువ ఏదో ఒకటి రోగాలు సుధరాస్తాయి. ఎందుకమ్మా గింత దానికి గంత దానికి టెన్షన్ పెట్టుకుంటావు నువ్వు అయ్యా?
సరే సరే బిడ్డ, ఏం చేయాలి, ఉన్నొక్క కొడుకుంటే గింత బాధ అయ్యనేమ్రా నాకు.
సరే సరే అమ్మా, నువ్వేం బాధపడకు, సరే మరి తర్వాత వేస్తా.
ఏమైందే, ఏమో మాట్లాడుతుంది మీ అమ్మ?
ఏమయ్యా ఏం చెప్పాలి ఇంతోని, మా అమ్మ దగ్గర 5,000 ఇయ్యి అంటే ఇయ్యి అంటే మా అమ్మ ఇయ్యలేదంట. ఎక్కడ పోయిండో ఏం కథనో అక్క దగ్గరకు పోతున్నా అని చెప్పొచ్చిందంట. ఇక 4-5 గంటలకు ఎక్కువ అవుతుందంట. మరి వచ్చేటోడైతే అర్ధ గంటలో మన ఇంటికి రావాలి, ఏది ఇంకా రాలేదు, మరి ఎక్కడ పోవచ్చయ్యా? ఎక్కడన్నా ఊరిసి పెట్టి ఇట్లా పోయిండా ఏంది మా అమ్మ మీద కోపంతోని?
ఆ గోడే వచ్చిండు చూడని ఎంకాల నిలబడ్డాడు.
ఓ అమ్మో ఎవతిరాది, దాన్ని ఎంత పెట్టుకొని వచ్చినవు?
అక్క అగ్గి పిల్లను ప్రేమించిన ఇక గుడి కాడికి పోయి లగ్గం చేసుకొని వచ్చినాము. మళ్ళా అందట్లో ఒప్పించి మీరే అక్క లగ్గం చేయాలి. బావా నీవి అక్కవి కాళ్ళన్న మొక్త బావా, మమ్మల్ని క్షమించుర్రి. ఏదో తప్పు చేసినో ఒప్పు చేసినో గాని ఇయో ఈ పిల్లను ప్రేమించిన ఎన్నటి సందో చేసుకుందాం చేసుకుందాం అనుకుంటే ఇక నాకు ధైర్యం సరిపోలేదు. ఇక అమ్మ నాయన రోజు తిట్టని తిట్లు తిడుతుర్రు. ఇక ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఈ పోరి గిట్ల లగ్గం చేస్తాను అంటుర్రంట. ఇక నాకు గిట్ల ఎక్కడ అర్థం కాక లేపుకొని వచ్చిన బావా, జర మీరే నన్ను చూడాలి బావా.
అరే మీ అక్క, మీ అమ్మ, మీ నాయన, నేను అందరం కలిసి చెప్పినాం, ఎవరన్నా ప్రేమిస్తున్న వారా తీసుకొచ్చుకో, మేము లగ్గం చేపిస్తాము ఒప్పించి అని చెప్తే నీకు అర్థం కాలేదారా? ఇప్పుడు ఇజ్జత్ తీసుకునే శాతలు ఏంది, ఏం కదా, నీకు ఏమన్నా దమాక్ పనిచేస్తుందా లేదా చెప్పు. ఏమో బావా, నేను తప్పు చేసినో ఒప్పు చేసినో నాకు అర్థమైతలేదు, కానీ ఇక నాకు దమాక్ పని చేయలేదు బావా, ఏం చేయాలనో ఏం కథనో. ఇక ఆ పోరికి ఇట్లా పెళ్లి చేస్తాను ఒకటే టార్చర్ చేస్తురంట. ఇక ఆ పిల్ల గిట్ల నేను వస్తా, ఇక నేను నాది ఏం లేదు, నేను వచ్చేస్తాను వచ్చింది బావా, నాకు లగ్గం చెయ్యిరి బావా, మీ కాళ్ళు మొక్తా.
కాదురా ఓ సిగ్గు తప్పినోడా, అసే నీకన్నా సిగ్గులేదానే? ఈడు ఏం పని పాట శాతగానోడు, ఏం పని చేసి నన్ను సాస్తాడని గింత తెలివి లేకుండా ఎట్లొచ్చినవే ఈ వెనకాల? ఆ రేపు రేపు వెనకాల గింత 2 ఎకరాలు 3 ఎకరాలు ఆస్తుందమ్మా కదా అమ్ముకోనన్న బతుకుతాము అని గింత నన్ను తెలివి లేకుండా ఏముందే ఈయనకి, ఏం చూసుకొని వచ్చినవి వెనకాల చెప్పు. నీ అవ్వ ఇద్దరు ఇద్దరే నువ్వనొక తీరున్నవురా బాడుకావు, ఆ ముసలి ముఖం వేసుకొని ఎట్లా పాడబడ్డా చూడది.
అక్క నన్నేమన్నా నువ్వు పడతా కానీ దాన్ని అయితే ఏమనకక్క, ఆ పిల్ల చాలా మంచిది. ఇక ఆ అమ్మ మీద ఆ నాయన మీద ఇట్లా చాలా ప్రేమ ఉంటది. పోని పోని అక్క, ఇక ఊకో, ఆమెనైతే ఏమనకు, మళ్ళీ బాధపడుతుంది. వాళ్ళ అమ్మను వాళ్ళ అయ్యను వాళ్ళు అందరిని ఇచ్చిపెట్టి మనోళ్ళు అనుకుంటా మన దగ్గరకు వస్తే నువ్వేందాక గట్ల తిట్టి పాడు చేస్తున్నావు.
అది యువతనిదా నా ఒళ్ళు నా ఒళ్ళు అనుకుంటూ వచ్చిందంటున్నావు? ఆ మాకు చుట్టమైతుందా పక్కమైతుందా నా మేన మరదలైతుందా యువతి రాది. ఆ మేనమామ బిడ్డుందిరా నాయన, పిల్లనిచ్చి చేస్తామనంటే వద్దంటే వద్దంటివి. మరి యువతను ఉన్నదారా తెచ్చుకో మరి, లేకపోతే చెప్పనన్న చెప్పు, మేమన్నా లగ్గం చేసిస్తామంటే అట్లా కాదనకపోతే ఇది ఏం పని ఏం లేక ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు ఏం కథ. చిన్నప్పటి సంది సాది పెంచి పెద్ద చేస్తే ఈ బద్మాషి నీ ఏంటొస్తుంది. సరే వచ్చిందమ్మా అంటే నువ్వు ఒక పని పాటు శాతగానుంది, నెలకు ఒక 40,000 30,000 సంపాదించే ముఖం గిట్ల కాదు నీది. ఆ ఒక 10,000 గిట్ల తెచ్చే ముఖం కాదు నీ వెనకాల ఎట్లొచ్చింది ఏం చూసుకొని వచ్చింది. ఇప్పుడు రేపు రేపు వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్య ఎవరికైనా చెప్పుకునే సిగ్గు పోతట్టుంది. ఆ పలానోడు ఏం పని చేయడంటే ఏం చేయడంట, ఉత్తగానే ఊలాముంటాడంట, ఆనంట పోయింది నా బిడ్డ అని ఎట్లా చెప్పుకుంటారు చెప్పు. అరే పలానా డ్యూటీ ఉందమ్మా, నెలకు 20-30 వేలు వస్తాయంట బతుకుతారు తీ పోనీ తీ అని గట్లా లేకపాయి ఎట్లా వచ్చినవే సిగ్గు తప్పిందా నాకు సిగ్గు తప్పినతోని.
అక్క ప్రేమించుకున్నప్పుడు అవన్నీ ఏం అడ్డం రావక్క, నేను ప్రేమగా చూసుకుంటా దాన్ని, అది నాతో ప్రేమగా ఉంటది, గంతే చాలు, పైసా గీసా ఎందుకక్క?
ఆహా పైసా గీసా ఎందుకు, ఆ పైసా లేకుండా బతుకుతావురా ఈ సిగ్గు తప్పిన ముఖంలో చెప్పు. ఏమైనా అమ్మ నాయన ఎంతో కష్టపడి నిన్ను జాతురు పెంచి పెద్ద చేస్తురు, తిండి గిట్లా ఎట్లొస్తుందని ఆలోచించాలిరా. గా తిండి గిట్ల పుణ్యానికి వచ్చిన తిండి నోట్లకి ఎట్లా పోతుంది? నేను ఒక్క రూపాయి కష్టం చేస్తలేను, మా అమ్మకి మా అయ్యకు ఒక రూపాయి ఇస్తలేను, పుణ్యానికి ఎట్లా తినాలని గిన్ని రోజుల నుంచి నీకు అనిపించలేదారా? ఇప్పుడు నువ్వు కష్టం చేయవేం చేయవు, నిన్ను సాదేదాకా నీ పెళ్ళానికి ఇట్లా సాదాలి. రేపు రేపు పిల్ల పిల్లగాడు పుడితే వాళ్ళ గుద్దలకే వెళ్తుంది అప్పుడు నీకు. వాళ్ళకు దవాఖాన ఖర్చులు ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని అప్పుడు వెళ్తుంది నీకు. ఆగో అమ్మ యాదిల్నే ఉంది ఫోన్ చేస్తుంది చూడు, దానికి ఏం చెప్పాలో ఏం కథను. అమ్మ అయ్యా నీ గురించి ఆలోచించుకొని నీ మీద పీకలు పెట్టుకొని దగ్గరకు అయ్యిర్రా, వాళ్ళ మీద గింత అన్న చింతున్నాదిరా సిగ్గు తప్పిన బాడుకావు. హలో ఆ అమ్మా.
బిడ్డ ఏమన్నా ఎరకైందారా? నిజమేనంటనా? ఆడేమో లంగ పనులు చేసిండంట కదా, నిజమేనారా?
అమ్మా, దాని గురించి నువ్వెందుకు ఏడుస్తున్నావే? ఆడు మనల్ని కేర్ చేస్తలేడు, మన మాట ఇంటలేడు. ఆని గురించి నువ్వెందుకు ఆలోచించి బాధపడేది? ఏమొద్దు, సప్పుడు దాటుకో, నేను చెప్తున్నా, నిమ్మలంగా ఉండు. నిమ్మలంగా ఉండి మాట్లాడతా అంటేనే మాట్లాడు, లేకుంటే నువ్వెవరో నేను ఎవరో.
సరే సరే చెప్పు బిడ్డ, ఎట్టెట్లయిందంట, ఏం కథ, ఏడున్నారంట వాళ్ళు?
ఎక్కడ పోలేదు, ఏం లేదే, నా ఇంటికే వచ్చిర్రు. ఆ పిల్లని తీసుకొని నా ఇంటికి వచ్చిండు. ఇక కాళ్ళేళ్ళు మొక్కుతుండాల బావై నావి. ఇక మాకు ఏం చేయాలో అర్థమైతలేదు. ఈడు పైసలు అడిగింది అందుకే ఉన్నట్టుంది. ఇన్ని దినాల సంది లేపుకొద్దామని ధైర్యం ఉంది కానీ పైసతోని మళ్ళీ ఇంకా చేసిండు, ధైర్యం జాలలేదు. ఇక అందుకే ఇప్పుడు నీ దగ్గర 5,000 అడిగిండు, నువ్వు ఇయ్యలేదు. మరి ఎవరి దగ్గర అప్పో సప్పో చేసి తీసుకొని పోయిండో ఏమో. పిల్లని తీసుకొని ఇంటికి వచ్చిండే. లగ్గం చేరి మేము మామూలుగా లగ్గం చేసుకొని వచ్చినాం, తాళి కట్టినా పిల్లకు మీరు మళ్ళీ లగ్గం చేరి అని అంటుండు. ఇక సరే, ఇంకి తెలివి ఉందో లేదో అనుకోవాలి. ఆ పోరికి ఏం రోగం వచ్చింది? ఇంకి పని పాట ఏ శాత కాదాయే. ఈ వెనకాల గింత ఆస్తుంది అన్నట్టు లేకపాయే అవ్వమ్మ అని నలుగురు మంచిగా ఒప్పుకునేటట్టు గిట్ట లేకపాయే. ఈ సిగ్గు తప్పినోడిని టీక్ టాక్ తయారవుతాడు, ముద్దుగుంటాడు అన్నట్టే ఈ ముఖం చూసి వచ్చినట్టుంది. ఇక ఈయనకంటే ముదురుగుందే పోరి ముఖంది.
ఓయమ్మో, అంతేనా బిడ్డ? మంచి సంబంధాలు లేత లేత పిల్లలు వచ్చిన సంబంధాలు షానుంటే వద్దు వద్దు అని అలా ఇంకా మలిపిండు. ఇంకా ముదిరిపోయిన బెండకాయ దాన్ని తెచ్చుకున్నాడు.
అవునమ్మా, చూస్తాందుకు ఇట్లా ఇద్దరికి జోడి మంచిగా ఉందన్నట్టు లేకపాయే. ఎట్లున్నారంటే అట్లున్నారు. సరే సరే అమ్మా, ఏదైతే అవుతుందేమో, దీనైతే అలింటికి పంపిద్దాము. మనకైతే వద్దంటే వద్దమ్మా. గా బదలామెందుకే? నిమ్మలంగా నువ్వు నాయన ఇన్ని దినాల సంది ఎంత మంచి పేరుతో బతికిర్రో, ఈడు మీ పేరంతా ఆగం చేస్తట్టే ఉండు. ఎందుకమ్మా మనకు వద్దే వద్దు. మంచిగా పిల్లని చూసి, లేకపోతే మన మేనమామ బిడ్డ ఉంది కదనే, మీ తమ్ముని బిడ్డనన్నా ఇచ్చి చేయమనే. వద్దు వద్దు, ఈ పిల్ల వద్దంటే వద్దు. ఎట్లా పాడుపడ్డా తెలుసానే? నువ్వు ఇంటి దాకానైతే రా, మా ఇంటికి రా నువ్వు.
సరే సరే బిడ్డ, నేను వస్తున్నా. కానీ మీ నాయనకైతే ఏం చెప్పలేదు. చెప్తే హార్ట్ అటాక్ వచ్చి పోతట్టే ఉండు బిడ్డ. ఆయనకైతే ఎరక కానియనే కానియను.
అదే అమ్మా, నువ్వు నాయనతోనైతే ఏమైనాకు నేను బుజ్జోళ్ళ ఇంటికి పోతున్నా, 2 దినాలు ఉండొస్తాయా అని ఇంకేదైనా తొక్కు గిట్ట నూరు రావే.
సరే సరే బిడ్డ.
అగో చూసిన వారా, కన్న తల్లికి కన్న కొడుకు మీద ఎంత బాధ ఉంటుందో. అగో ఆ బాధ అంతా ఎల్ల తీసుకుంటుంది. అమ్మ ఏడుపు ఒకటే తక్కువ ఉంది, ఏడవకమ్మ నువ్వు. ఆడు మన గురించి ఆలోచించేది మనం ఎందుకు ఆలోచించేది అనేసరికి గట్టిగా అయింది అమ్మ. ఇక నాయనకు ఈ సంగతి తెలిస్తే హార్ట్ అటాక్ వచ్చి ఓడారా సిగ్గుదాపినోడా. నీకు ఎంత ప్రేమగా పెంచిరు, ఎంత ప్రేమగా చూసుకురు, అన్నిందాలు అన్ని చెప్పినా గిట్ట నువ్వు ఎంత ధైర్యం చేసినావంటే. సరే పిల్లదన్న మంచిగా ఉందంటే ఏం పాడైందిరా అది. ఈ అవ్వ దాన్ని చూస్తుంటే నాకు కింద నుంచి మీ దాకా మండుతుంది.
అరే చాలా మంచిదక్క, మిషన్ గిట్లా నేర్చుకుంది, మిషన్ కుడుతుంది మంచిగా. అదో ఇదో గిరాకు వస్తే మేమే మంచిగా అవుతాం తీయక్క.
థూ, నీ బతుకుల చెప్పు. పెళ్ళము మిషన్ కుట్టి కష్టపడి పైసలు సంపాదిస్తుంటే నువ్వేమో ఆడదాని లెక్క తిని ఇంట్లో వంతావు. ఈ బద్మాష్ మొక్కన చెప్పు. పెళ్లి కాక ముందుకు పోరగాళ్ళు ఎన్నెన్ని పనులకు ఎన్ని సంపాదించి అవ్వో ఇవ్వో తెస్తురు ఇంట్లకు. నువ్వు ఎన్నడన్నా అమ్మకు 100 రూపాయలు ఇచ్చిన మొక్క మార చెప్పు. నీ బతుకుల చెప్పు. నిన్ను చూసుకొని అదే ఎట్లొచ్చింది? అది ఇట్లా నీ అసంటిదే ఉన్నట్టుంది, పనిపాట శాతగాంది. అది మిషన్ కుడుతుంటే నువ్వు ఆడదానికి ఇంట్లో వంతావు.
ఓయమ్మో, గీదాన్ని ఎట్లా తీసుకొచ్చుకోబుద్ది అయిందిరా నీకు? బిడ్డ, ఓ బిడ్డ, నా కన్న కొడుకు నన్ను మోసం చేసిండు బిడ్డ.
నలుగుట్ల తలెత్తుకోకుండా అయింది బిడ్డ నా ముఖము. ఎంత నమ్మినో నా ఉన్నొక్క కొడుకు అమ్మ నన్ను ఉద్ధరిస్తాడు అని ఎంతో మందికి 10 రకాలుగా చెప్పుకుంటుని. నా ఉన్న ఇజ్జత్ అంతా తీపిచ్చిండు బిడ్డ. నా తల మెడగా నరికినట్టు అయింది బిడ్డ. మీ నాయనకు తెలిస్తే బతకడు బిడ్డ, హార్ట్ అటాక్ వచ్చి పోతాడు బిడ్డ.
ఇగో ఎట్లుంది లేదు మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మాకోసం చిన్న లైక్ కొట్టుర్రి దోస్తులు. మేము ఎంతో కష్టపడి డైలీ 2 వీడియోస్ మీకోసం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మాకోసం చిన్న లైక్ కొట్టాలి దోస్తులు. ఇంకా చాలా మంది ఏమంటున్నారంటే వీడియో కంటిన్యూషన్ పార్ట్ తీసుకురావచ్చు కదా, మీరు మధ్యలో ఆపేస్తే మాకు కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది అని చెప్తున్నారు దోస్తులు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ తీసుకొచ్చినాక అప్పుడు ఏదో ఒక పార్ట్ అనేది కంటిన్యూస్ గా ఎపిసోడ్స్ లాగా తీసుకొస్తాం దోస్తులు. అప్పటి వరకు ప్లీజ్ సపోర్ట్ చేయరు దోస్తులు. 10K subscribers కి దగ్గరలో ఉంది కాబట్టి అప్పటి వరకు మీ సపోర్ట్ మాపై ఉండాలి అని కోరుకుంటున్నాము. నిజంగా దోస్తులు మీరు చేసే సపోర్ట్ న్యూస్ అయితే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ ఇలానే ఉండాలి, మన ఛానల్ ఇంకా ముందుకు గ్రో కావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా నిజంగా పేరు పైన చాలా కృతజ్ఞతలు దోస్తులు. నిజంగా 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 చెప్తున్నాము. సరే సరే దోస్తులు, మరొక మంచి కంటెంట్ వీడియోతో ఈవినింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాము. అప్పుడు చూసాను నేను Sweet Ooru Basha. Bye bye, అందరికీ, మళ్ళీ కలుద్దాం.